Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి నవంబర్ 28, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్య అంశాలకు వచ్చినట్లయితే కువైట్లోని ఒక ప్రముఖ డెలివరీ సంస్థలో పనిచేయడానికి కొంతమంది డ్రైవర్లు కావాలని చెప్పేసి అంటున్నారు. ఆల్రెడీ కువైట్లో ఉన్న వాళ్ళైనా పర్లేదు, లేదంటే కొత్త వీసా పైన ఎవరు వస్తామని సరే పర్లేదని చెప్పేసి అంటున్నారు. బైక్ డెలివరీ బాయ్స్కి అలాగే కారు తోలడం వచ్చిన వాళ్ళకి కూడా ఈ వేకెన్సీలు అయితే కనుక ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. కొత్త వీసాలు అయితే కనుక సుమారు ఒక 16 బైక్ డెలివరీ బాయ్స్కి సంబంధించిన వీసాలు ఖాళీ ఉన్నట్లు, అలాగే 2 కారు డ్రైవర్లు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించిన వేకెన్సీ ఉన్నట్లు తెలియజేస్తున్నారు. సో ఇంటి దగ్గర నుంచి ఎవరైనా సరే కొత్త వీసాల పైన kuwait డెలివరీ సంస్థలో పనిచేయడానికి ఇంట్రెస్ట్ అనుకోండి రావాలనుకుంటే మీరు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే మీకు ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తి కనుక్కొని మీరు రావచ్చు. అలాగే మీరు కువైట్లో ఉంటే కనుక ఆల్రెడీ మీకు లైసెన్స్ అవన్నీ ఉంటే కనుక డైరెక్ట్గా మీరు ఆ నెంబర్లు కాంటాక్ట్ చేసి మీరు అక్కడికి వెళ్ళి మిగతా పూర్తి వివరాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కనుక్కొని మీరు ఆ సంస్థలో అయితే కనుక జాయిన్ అవ్వచ్చు. సో ఏదైనప్పటికీ ఈ డెలివరీ సంస్థలో పనిచేయడానికి కువైట్లో ఉన్న వాళ్ళైనా పర్లేదు, లేదంటే కొత్త వీసా పైన వస్తామని సరే పర్లేదు, వీసా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. పూర్తి వివరాలకి మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. ఇవాళ కడుదురం హన్సిని పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతోంది. అలాగే పీతాని లీనా గ్రేస్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతోంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 290 రూపాయలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ రేట్ కొనసాగుతుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 38 దినార్ల 525 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 42 దినార్ల 12 పిల్స్గా ఉంది. కువైట్లోని కబ్ద్ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో గల్ఫ్ జాతీయతకు సంబంధించిన ఒక వ్యక్తి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తన ఫామ్లో ఉన్నటువంటి సుమారుగా 40 పావురాలని ఎవరో దొంగతనం చేశారు అని చెప్పేసి. అవేమి మామూలు పావురాలు అయితే కాదు, అవి చాలా ఖరీదైనటువంటి పావురాలు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అవన్నీ కూడా వేలానికి సిద్ధంగా ఉన్నాయంట. అలాంటి పావురాలను ఎవరో గుర్తు తెలియని వ్యక్తి గోడ దూకి వచ్చి వాటిని దొంగతనం చేసి తీసుకెళ్ళిపోయాడని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. సో దీనిపైన ప్రస్తుతానికి కేసు అయితే నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు భద్రతా అధికారులు. మన భారతదేశం యొక్క ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ఆహ్వానం మేరకు రష్యా అధ్యక్షుడైనటువంటి వ్లాదిమిర్ పుతిన్ డిసెంబర్ 4 మరియు 5 తారీఖులో మన భారతదేశంలో పర్యటించున్నారు. ఆ సందర్భంగా ఇరు దేశాల మధ్య కొన్ని ద్వైపాక్షికమైనటువంటి సంబంధాలపైన కూడా చర్చలు ఏదైనా జరగనున్నట్లు సమాచారం.
దిత్వా తుఫాన్ ఇది ప్రస్తుతానికి శ్రీలంకలో చాలా ప్రళయం అయితే సృష్టిస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇప్పటి వరకు సుమారుగా 61 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ భారీగా కురిసినటువంటి వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడి ఈ 61 మంది ఇప్పటివరకు ప్రాణాలు కోల్పోయారు. చాలామంది గల్లంతైనట్లుగా తెలియజేస్తున్నారు. ఇంకా వర్ష ప్రభావం అయితే ఉంది. ఇంకా 2 రోజులు అయితే 48 గంటలు అయితే సమయం ఉంది అక్కడ తీరం దాటడానికి తుఫాన్. కానీ ఈలోపే ఇంతటి నష్టమైతే కలిగించింది. అక్కడ ఇంకా నష్టం పెరగడానికి అవకాశం అయితే ఉంది. చాలామంది ప్రాణాలు కోల్పోవడానికి కానీ లేదంటే ఆస్తి నష్టం కానీ ఇంకా ఎక్కువగా జరగడానికి అయితే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ తుఫాన్ యొక్క ప్రభావం ఆంధ్రప్రదేశ్ పైన కూడా పడనుంది. ముఖ్యంగా తీర ప్రాంత జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఎక్కువగా ప్రభావం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. రేపు మరియు ఎల్లుండి భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీని కారణం చేత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ప్రస్తుతానికి తగినటువంటి జాగ్రత్తలు అయితే కనుక తీసుకుంటుంది. ప్రతి వారం మనం హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్, అలాగే యాక్సిడెంటల్ పాలసీ ఇలాంటి వాటి గురించి చర్చించుకుంటున్నాం కదా. ఇవాళ కూడా మనం యాక్సిడెంటల్ పాలసీకి సంబంధించినటువంటి ఒక 2 పాయింట్ల గురించి చూద్దాం. ఎందుకు యాక్సిడెంటల్ పాలసీ తీసుకోవాలి, ఎందుకు ఇది ఇంత ఇంపార్టెంట్ అనే దాని గురించి చూద్దాం. ఎందుకు అనేసి అంటే మనం అందరం కూడా మీకు తెలిసిన విషయమే, మనం కష్టపడి సంపాదిస్తూ ఉంటాం. సంపాదించిందంతా కూడా ఎవరి కోసం? మన ఫ్యామిలీ కోసమే. మన ఫ్యామిలీని బాగా చూసుకోవడం కోసం, వాళ్ళు హ్యాపీగా ఉండడం కోసం ఎంతైనా సరే మనం కష్టపడుతూనే ఉంటాం. తిన్నా తినకపోయినా వాళ్ళ కోసం మనం కష్టపడతాం. అయితే ఫ్యామిలీకి హెడ్గా ఉన్నటువంటి మనం బయట దేశాలకు వచ్చి ప్రస్తుతానికి కష్టపడుతున్నాం, ఇంటికి డబ్బులు పంపిస్తున్నాం, వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. అయితే ఒకవేళ ఏదైనా అనుకోని ప్రమాదం జరిగి మనమే లేకపోతే, లేదు మనమే పని చేయలేనటువంటి పరిస్థితుల్లోకి వస్తే అప్పుడు ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి? ఆ ఫ్యామిలీ ఇప్పుడు ఏ విధంగా అయితే మనం వాళ్ళని చూసుకుంటున్నామో అదేవిధంగా ఆ ఫ్యామిలీ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందా లేదా అనేటువంటిది ఒకసారి ఆలోచించండి. సో మనం గల్ఫ్ దేశాలకు వచ్చి ఇక్కడ పని చేస్తున్నామంటే 100కి 90% మంది ఇంటి దగ్గర ఏదో ప్రాబ్లమ్స్ ఉండబట్టే ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళకు ఉన్నటువంటి అప్పులు తీర్చుకోవడానికో, లేదంటే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికో, లేదంటే ఫ్యామిలీ పిల్లల్ని చదివించుకోవడానికో దేనికో కారణం చేత వచ్చి ఉంటారు. ఏదో ఒక 10% మంది మాత్రమే బాగా వెల్ సెటిల్డ్ అయ్యిండి ఏదైతే బిజినెస్లు ఇలాంటి వాటి కోసం వచ్చి ఉంటారు. కానీ 90% మంది ఇంటి దగ్గర ప్రాబ్లమ్స్ ఉండే ఇక్కడికి వచ్చి ఉంటారు. సో ఆల్రెడీ ప్రాబ్లమ్స్లో ఉండి ఇక్కడికి వచ్చి ఆ అప్పులు అవి తీర్చుకోవడానికి కష్టపడుతూ ఉంటారు. అలాంటి సమయంలో ఏదైనా జరిగి ఇతనికి ఏదైనా అయితే అప్పుడు ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి, ఇంకా ఎంత కిందకి దిగజారుతుంది, రోడ్డును పడాల్సినటువంటి పరిస్థితి కూడా రావచ్చు, మరొకరిని చేజాచి అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి కూడా రావచ్చు. అలాంటి సిచ్యువేషన్ రాకూడదు అనేసి అంటే మనం మన ఫ్యామిలీ కోసం సేఫ్టీ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో అందుకోసం మనం సెక్యూరిటీ పాలసీలు, అందులో ముఖ్యంగా ఈ యాక్సిడెంటల్ పాలసీ అనేటువంటి చేయించుకోవాలి. చాలా తక్కువ అమౌంట్ తోటే ఇవి కట్టుకోవడానికి అయితే మనకు అవకాశం ఉంటుంది. సో దానివల్ల బెనిఫిట్ ఏంటంటే ఏదైనా జరిగినప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1 కోటి రూపాయలు ఇక్కడ మనం తీసుకున్నాం అనుకోండి, మనకి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదంలో మనం ప్రాణాలు కోల్పోయినా లేదు అంగవైకల్యం వచ్చింది, ఎందుకంటే ప్రమాదం జరిగినప్పుడు మనిషి చనిపోవాలనే రూలే లేదు కదా. సో ఆ ప్రమాదంలో మనకి కాళ్ళు చేతులు కూడా ఏదైనా డ్యామేజ్ అవ్వచ్చు, అంగవైకల్యం రావచ్చు. సో అప్పుడు కూడా ఇది వర్తిస్తుంది. అప్పుడు కూడా ఆ కోటి రూపాయలు అనేది ఫ్యామిలీకి ఇవ్వడం జరుగుతుంది.
సో అప్పుడు ఫ్యామిలీకి ఒక భరోసానే కదా. సో మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు కొద్దిగా ఫ్యామిలీని కనుక లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఫ్యామిలీకి హెడ్గా ఉన్న వాళ్ళు ఇలాంటివి తప్పనిసరిగా చేయించుకోవాలి. యాక్సిడెంటల్ పాలసీ చేయించుకుంటే ఏదన్నా జరగరాని జరిగితే, ఎందుకంటే ఏ రోజు ఎలా ఉంటుందో, ఏ సమయం ఎలా ఉంటుందో మనం ఎవరూ ఊహించలేం. ఇప్పుడు బాగానే ఉండొచ్చు, 10 నిమిషాల తర్వాత ఏం జరుగుతుందో మనం చెప్పగలం, ఒక 5 నిమిషాల తర్వాత ఏం జరుగుతుందో చెప్పగలమా? చెప్పలేం ఎవరు కానీ. కాబట్టి ఇవి ఒకటి చేపించుకుంటే మన ఫ్యామిలీ కొద్దిగా సేఫ్ అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్లు దేనికి, మనం ఇంత కష్టపడి సంపాదించి దాచిపెట్టిన డబ్బులు కావచ్చు, లేదంటే కూడబెట్టిన ఆస్తులు కావచ్చు, ఒక పెద్ద ప్రాబ్లం వచ్చి ఆరోగ్యపరంగా మనం హాస్పిటల్ అడ్మిట్ అయినట్లయితే దానికి ఆ కూడబెట్టిన డబ్బులంతా తీసుకెళ్ళి ఆ హాస్పిటల్ వాళ్ళకి మనం కట్టాల్సి ఉంటుంది. సో ఇంత కష్టపడి తిని తినక సంపాదించిన డబ్బులంతా తీసుకెళ్ళి ఆ హాస్పిటల్ వాళ్ళకి ఇచ్చేసేయాలి. వాళ్ళేమో అంటే మనమేమో రోగాలను బారిన పడి డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాం, హాస్పిటల్లో డాక్టర్స్ మాత్రం డబ్బులు కూడా పెట్టుకుంటున్నారు. ఈ రోజుల్లో ప్రస్తుతానికి హాస్పిటల్స్ అన్నీ కూడా ఇలానే తయారయ్యాయి. హాస్పిటల్ డాక్టర్స్ ఏమో డబ్బులు సంపాదించుకొని బిల్డింగ్స్ అని కట్టుకుంటున్నారు, ఆస్తులు సంపాదించుకుంటున్నారు. పేషెంట్లుగా ఉన్న మనం మాత్రం ఉన్నవన్నీ అమ్ముకుంటున్నాం. ఇది ప్రస్తుత జనరేషన్లో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి మనం అందరం కూడా మన చేతి నుంచి డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా తక్కువ డబ్బులతోటి ఒక ఇన్సూరెన్స్ ఒకటి తెప్పించుకొని దానికి ఎటువంటి ఖర్చు మొత్తాన్ని ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఆ హాస్పిటల్కి చెల్లించేలా చేసుకుంటే ఎలా ఉంటుంది? దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకోండి, యాక్సిడెంటల్ పాలసీలు కూడా చేయించుకోండి. సో దీనివల్ల ఏమవుతుందంటే మనం నష్టపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. హెల్త్ ఇన్సూరెన్స్ ఏం చేస్తుంది, మనకి ఆరోగ్యపరంగా సమస్యలు వచ్చి మనం హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు దానికి ఎటువంటి ఖర్చు మొత్తాన్ని ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఆ హాస్పిటల్కి కడతారు. సో మన జోబులో నుంచి ఒక రూపాయి కూడా పెట్టాల్సిన అవసరం లేదు. సో మన జోబులో ఎప్పుడు ఒక 10 లక్షల రూపాయల జోబులో ఉన్నట్టే లెక్క. ఎప్పుడు ఇబ్బంది వచ్చినా సరే టక్కన మనం మన ఫ్యామిలీని ఆదుకుంటుంది. అది యాక్సిడెంటల్ పాలసీ మనకేదన్నా జరగరాని జరిగి మనం ఏదన్నా అయినా లేదు మనం పని చేయలేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళినా ఆ డబ్బులు అనేటువంటిది మన ఫ్యామిలీకి అందుతుంది. సో అప్పుడు ఫ్యామిలీ సేఫ్ అవుతుంది. సో ఇది ఇంపార్టెంటే, అది ఇంపార్టెంటే. కాబట్టి ఈ ప్లాన్ అనేటువంటిది తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి చేయించుకోండి. ప్రతి వారం మనం చెప్తూనే ఉన్నాం, కానీ కొంతమంది దీనిపైన అవగాహన అయితే తెచ్చుకోవడం జరుగుతూ ఉంది, కట్టుకుంటున్నారు. అలాగే చాలామంది ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత మన ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ ప్లాన్స్ అయితే తప్పనిసరి చేయించుకోండి. దీనికి సంబంధించిన ఇంకా మీకు పూర్తి వివరాలు కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో నాకు సంబంధించిన వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి సమాచారం అయితే నేను అందిస్తాను.
ఇన్సూరెన్స్ తీసుకోనోడు మూర్ఖుడు. Because నువ్వు జీవితకాలం మంచిగా ఉంటావంటే అది నిజం కాదు.
రైట్.
నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు నీకు డబ్బు పుట్టకపోతే నీ పరిస్థితి ఏంటి? అట్లీస్ట్ నీకు ఇన్సూరెన్స్ ఉంటే నీకు ఒక సెక్టర్ ఆఫ్ హాస్పిటల్ అలాట్మెంట్ ఉంటుంది కదా.
రైట్.
ఒక డాక్టర్ అలాటెడ్ ఉంటాడు, ఒక ట్రీట్మెంట్ అలాటెడ్ ఉంటుంది. అట్లీస్ట్ నువ్వు దేహి అని అడుక్కోవాల్సిన టైంలో ఉండదు.
కొంచెం హ్యాసిల్ ఫ్రీ అవుతుంది
That is very very important. And why people are not realizing on that నాకు అర్థం కాదు. ఎంతసేపు దావతులు చేసుకోవాలి, యాటలను కోయాలి, అది చేయాలి, ఇది చేయాలి, తమాషా చేయాలి, ఒక 20-30 మందికి భోజనం పెట్టాలి, ఈ బంగారం కొనాలి, బట్టలు కొనాలి, ఆస్తులు కొనాలి, మట్టి, ఇవన్నీ వేస్ట్. హెల్త్ ప్రాబ్లం వస్తే నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ నాకాల్సిందే. అండ్ హాస్పిటల్ బిల్స్ నీ చేతిలో ఉండవు. కోవిడ్ నేర్పించలే, 1,00,000 రూపాయల బిల్లు 50 లక్షలు 60 లక్షలు ఎట్లయితుందో. నీకు ఇన్సూరెన్స్ ఉంటే నువ్వు మనిషి కిందన్నా మిగులుతావు, లేకపోతే వేస్ట్.
డాక్టర్గా నేను రోజూ చాలా మెడికల్ ఎమర్జెన్సీస్ చూస్తూ ఉంటా. కానీ పేషెంట్స్ దగ్గర ట్రీట్మెంట్కి డబ్బులు ఉండకపోవటం వల్ల డిలే అవుతూ ఉంటాయి. అప్పుడు నాకు వచ్చే ఒకే ఒక క్వశ్చన్, ఎందుకు ఇండియాలో మెడికల్ ఇన్సూరెన్స్ని ఆప్షనల్గా ట్రీట్ చేస్తారు, మ్యాండేటరీ కాకుండా? ఇవాళ మనం మెడికల్ ఇన్సూరెన్స్ ఫర్ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుందాం. Hi, this is Doctor Sreemukhi, pediatrician from Vijayawada. Statistics చూస్తే ఇండియాలో 30% పాపులేషన్ దగ్గర మాత్రమే ప్రాపర్ మెడికల్ ఇన్సూరెన్స్ ఉందంట. ఒక సీరియస్ ఇల్నెస్ వస్తే ఐసీయూలో జాయిన్ అయితే 30,000 to 1 lakh అవ్వచ్చు. అదే కనుక ఒక సర్జరీకి అయితే 3 to 4 lakhs అవ్వచ్చు. చాలా ఫ్యామిలీస్ ఇలాంటి సడన్ ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పులు చేయటం, లోన్స్ తీసుకోవటం అండ్ ఫైనాన్షియల్ బర్డన్లోకి పడతారు. ఈ పెయిన్ఫుల్ సిచ్యుయేషన్స్ని అవాయిడ్ చేయడానికి ఒక్క ఫ్యామిలీ మెడికల్ ఇన్సూరెన్స్ ప్రాపర్గా ఉంటే సరిపోతుంది. మీ ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు ఇవి ఉన్నాయో లేదో చూసుకోండి. ఫస్ట్, సమ్ ఇన్సూర్డ్ ఫ్యామిలీకి మినిమం 5 to 10 lakhs ఉందో లేదో చూసుకోండి. సెకండ్, క్యాష్లెస్ నెట్వర్క్ హాస్పిటల్స్, మీ సిటీలో ఉన్న బెస్ట్ హాస్పిటల్స్ లిస్ట్ ఉందో లేదో చెక్ చేయండి. Room rent limit, room rent capping లేకుండా ఉన్న పాలసీ తీసుకోండి. Four, waiting period, pre existing డిసీజెస్కి waiting period తక్కువ ఉంటే చెక్ చేసుకోండి. Pre and post hospital cover ఆ ఇన్సూరెన్స్లో ఉందో లేదో చూసుకోండి. Day care procedures, 24 hours admission లేకుండా ట్రీట్మెంట్స్ కవర్ అవుతాయో లేదో చెక్ చేసుకోవాలి. జీరో కోపే పాలసీ బెటర్, లేకుంటే బిల్లో పార్ట్ మీరే పే చేయాల్సి వస్తుంది. నో క్లెయిమ్ బోనస్ ఉందో లేదో చూసుకోండి. క్లెయిమ్స్ లేకుండా ఉంటే సమ్ ఇన్షూర్డ్ ఇంక్రీజ్ అవుతుంది ఎక్స్ట్రా ప్రీమియం లేకుండా. అండ్ ఏమేమి ఎక్స్క్లూజన్స్ ఉన్నాయో ఆ పాలసీలో క్లియర్గా చదవండి. కొన్నిసార్లు డెంటల్, కాస్మెటిక్, ఫర్టిలిటీ లాంటివి కవర్ అవ్వవు. Last, insurance claim settlement ratio more than 90% ఉంటే సేఫ్. మీ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయండి, డిలే చేయకండి. ఈ రీల్ని త్రీ పీపుల్కి షేర్ చేయండి that you care for.